మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను మీ అనుష. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు ఫిలిం అనలిస్ట్ GR మహర్షి గారు ఉన్నారు. మాట్లాడిద్దాం. సార్ నమస్తే.
నమస్తే అనుష.
megastar chiranjeevi గారు అలాగే Anil Ravipudi combination super duper అవబోతుంది అని టాక్ సార్. సో ఎక్కడ చూసినా సరే చిరు అనిల్ అని హ్యాష్ ట్యాగ్ కూడా బాగా ట్రెండ్ అవుతుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే, chiranjeevi గారిది నూట యాభై ఏడవ సినిమా వస్తుంది అని ఆల్రెడీ ఫస్ట్ షెడ్యూల్ కూడా పూర్తయింది సార్. సార్ యూజువల్గా అనిల్ రావిపూడి గారి సినిమాలు అంటేనే మంచి కామెడీ ఉంటాయి, మంచి ప్రమోషన్ చేస్తున్నారు. బట్ ఫస్ట్ షెడ్యూల్ అయిపోగానే ప్రమోషన్లు గట్టిగా స్టార్ట్ అయినాయి సార్. ఏం చెప్తారు సార్ దీని గురించి?
సూపర్ హిట్ అవుతుంది అనేది అందరి అంచనా. ఎందుకంటే వెంకటేష్ గారి లైఫ్ టైంలో మూడు వందల కోట్ల సినిమా ఇచ్చాడు ఆయన. వెంకటేష్ గారి కెరీర్ ఎంత ఉంది? ఓ పాతిక పాతికేళ్ళ పైన ఉంది.
ఎంత ఉంది? ఒక అవును.
ఇన్నేళ్లలో మూడు వందల కోట్ల రూపాయల సినిమా ఇప్పుడు నిన్న మొన్న వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం వచ్చింది అనిల్ రావిపూడి గారిది. అంటే నేను చెప్పేది కలెక్షన్స్. చిరంజీవి గారికి ఇంకా ఎక్స్పెక్టేషన్ ఎక్కువ ఉంటుంది కదా. చిరంజీవి నయనతార అంటే కాంబినేషన్, క్రేజీ కాంబినేషన్. దానికి తోడు ఏమిటంటే అనిల్ రావిపూడి గారి సినిమాలో మంచి ఫ్యామిలీ ఎమోషను, కామెడీ ఈ రెండు కలిసి ఉంటాయి ఆయన సినిమాలో. చిరంజీవి గారిని హ్యాండిల్ చేయడం కూడా అంత ఈజీ ఏం కాదు.
ఓకే.
చిరంజీవి గారితో ఆయన కోసం ప్రత్యేకమైన కథ చేసుకుంటే తప్ప దర్శకుడు తీయలేడు. ఎందుకు తీయలేడు అంటే ఆయన నుంచి మొత్తం కామెడీ అంటే మళ్ళీ జనానికి ఎక్కదు. ఆయన కామెడీ ఉండాలి, కామెడీకి తగినట్టు కొంత హీరోయిజం ఉండాలి. హీరో ఎలివేషన్స్ లేకపోతే మళ్ళీ మీకు పూర్వము ఆయనతో ఫుల్ కామెడీ తీసిన సినిమాలు దెబ్బతిన్నాయి. చంటబ్బాయిలో మంచి కామెడీ ఉంటుంది, కానీ దాంట్లో హీరో ఎలివేషన్ ఉండదు.
ఓకే.
అప్పుడు అది అది ఆడలే పెద్ద.
ఓకే.
ఇంకా అట్లా చాలా సినిమాలు చెప్పొచ్చు మనం. అంటే కామెడీతో పాటు హీరోగా ఆయన్ని పైకి లేపాలన్నమాట. అంటే హీరోయిజం అనేది ఒకటి ఉంటుంది కదా, అంటే బలమైన విలన్ ఉండాలి. ఈయన అనిల్ రావిపూడి గారి సినిమాలో ఏమిటంటే ఆయనకు ఉన్న ఇబ్బంది ఏమిటంటే అంత బలమైన విలన్లు ఏమి ఉండరు ఆయన సినిమాలో. విలన్లు ఉండకపోవడం ఒక తప్పు అయితే, అంతమంది ప్రకాష్ రాజు ఉన్నాడు సినిమాలో, మహేష్ బాబు సినిమాలో. కానీ ప్రాబ్లం ఏమిటంటే అనిల్ రావిపూడి గారితో వచ్చిన ప్రాబ్లం ఏమిటంటే విలన్ను కూడా కామెడీ చేసేస్తాడు ఆయన. ఆయనకి ఆయన ఆయన చేయలేడు, విలనిజం చేయలేడు. ఆయనకు ఆయనకున్న ఏమిటంటే ఆయన ఆయనకున్న నేచర్కి అన్ని క్యారెక్టర్లని కామెడీ చేయడం అనేది ఆయన ప్రత్యేకత.
ఓకే.
మీకు ఎఫ్ ఎఫ్ టూ కానీ ఇవన్నీ చూడండి, ఎఫ్ టూ ఎఫ్ త్రీ ఇవన్నీ చూడండి, దాంట్లో ప్రతి క్యారెక్టర్ కామెడీ చేస్తుంటుంది.
ఓకే. ఎఫ్ త్రీ అవును.
Not only Venkatesh గారు, వరుణ్ తేజ్ మొదలుకొని ప్రతి వాళ్ళు మీకు ఎఫ్ టూలో అయితే సినిమాలో వచ్చే ప్రతి క్యారెక్టరు కామెడీనే.
అవును.
మీకు ప్రకాష్ రాజు మొదలుకొని అందరూ ప్రతి వాళ్ళు కామెడీ చేస్తుంటారు కదా.
అవును.
చిరంజీవి గారి సినిమాల్లోకి వచ్చేసరికి ఏమవుతుందంటే విలను కూడా కామెడియన్గా మారిపోతే డేంజర్.
హ్మ్.
విలన్ కొంచెం గట్టిగా ఉండాలి, ఎప్పుడు హీరో ఎలివే విలన్ గట్టిగా ఉంటేనే కదా హీరో ఎలివేట్ అవుతాడు.
అప్పుడు హీరో ఎలివేట్ అవుతారు. హీరో ఎలివేట్, అవును.
విలన్ డమ్మీ అయిపోయి పిచ్చి పిచ్చిగా ఉంటే హీరో ఎలివేట్ కాడు.
హ్మ్.
కాబట్టి చిరంజీవి గారితో ఉన్న ఇబ్బంది ఏమిటంటే ఆయనకున్న ఇమేజే ఆయనకి ఇబ్బంది.
<chuckles>
ఇప్పుడు Anil Ravipudi image plus Chiranjeevi image రెండు ఇమేజులు కలిసాయి, ప్లస్ నయనతార.
హ్మ్.
నయనతార గారి ప్రమోషన్లు రావడం మనం ఎప్పుడు చూడలేదు.
చూడలేదు. అవును.
అనామిక సినిమాకి ఆమె ఒకరోజు కూడా ప్రమోషన్కి రాలే, ఆమె హీరోయిన్ దాంట్లో. శేఖర్ కమ్ముల గారి సినిమా అనామిక అని వచ్చింది, ఆ సినిమా ఆడలేదులేండి, కానీ ఒక్క సింగిల్ డే కూడా ఆమె దానికి సంబంధించి ప్రమోషన్ చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆమె ప్రమోషన్లకు తీసుకురావడం అనేది ఇంకా సినిమా షూటింగ్ స్టార్ట్ కాకముందే అది గొప్ప విషయం.
అవును.
ఆమె ప్రమోషన్లో కనిపిస్తే అందరూ ఆశ్చర్యపోయారు, ఈమె బా ఈమె ప్రమోట్ చేయడమే సినిమా.
అనిల్ రావిపూడి గ్రేట్ అంటున్నారు సార్.
అనిల్ రావిపూడి గ్రేట్.
<chuckles>
ఎందుకు గ్రేట్ అంటే మొన్న పెద్దగా అంటే బాగుంటుందని అనుకున్నారు కానీ సంక్రాంతికి వస్తున్నాము, అది అంత బ్లాక్ బస్టర్ అవుతుందని ఎవరికి తెలియదు.
హ్మ్. ఎస్.
ఆ సినిమా బాగుంటుంది, Venkatesh గారి కామెడీ, ఫ్యామిలీ ఓరియంటెడ్ ఇలా ఇలా ఎక్స్పెక్ట్ చేశారు.
Family oriented cinema.
కానీ దాంట్లో ఏం పెద్ద స్టార్కే ఇదేం ఇది ఇమేజ్లు ఏం లేవు కదా.
హ్మ్. హ్మ్.
వెంకటేష్ గారు, అనిల్ రావిపూడి ఇద్దరు మినహాయిస్తే ఆ ఐశ్వర్య అనే అమ్మాయికి పెద్దగా మనకేం పెద్ద తెలిసిన అమ్మాయి ఏం కాదు, అంటే తెలుసు కానీ ఆ అమ్మాయి ఉంది కాబట్టి ఏదో హైప్ క్రియేట్ అయ్యే సినిమా ఏం కాదు అది.
హ్మ్. అవును.
ఇంకా మీనాక్షి చౌదరి అనే అమ్మాయి పెద్దగా ఎవరికి తెలియదు, ఊరికే వస్తూ ఉన్నారు కానీ ఆమెకు పెద్ద క్యా ఇంపార్టెంట్ క్యారెక్టర్ ఎక్కడ పడ్డాయి సినిమాలో అంటే బిట్వీన్ వెంకటేష్ అండ్ అనిల్ రావిపూడి మధ్యన అంత కామెడీని లేపారు.
రైట్. హ్మ్.
ఆ పిల్లవాడు ఆ పిల్లవాడు హఠాత్తుగా ఆ పిల్లవాడు కామెడీ అనేది విపరీతంగా పట్టుకుంది జనానికి.
యెస్. అవును.
అంటే జనానికి ఏది కావాలో ఎంత కావాలో. అనిల్ రావిపూడి గారి సినిమాలు మీరు గమనించండి బాగా, ఆయన రూరల్ కామెడీని గట్టిగా పట్టుకుంటారు.
హ్మ్. ఫ్యామిలీ ఆడియన్స్‌ని అట్రాక్ట్ చేసే విధంగా.
ఫ్యామిలీ ఆడియన్స్ని అంటే ఆయన దగ్గర విపరీతమైన హైప్ ఉండదు.
ఆ!
అంటే ఏదో ఢిల్లీలో ఉంటాడు, వాడు ఉంటాడు, ఇది ఏదో విదేశీ షూ షూటింగ్ అంటున్నారు చిరంజీవి గారు, ఇక్కడ విదేశాల్లో జరుపుకొచ్చారని అంటున్నారు.
హ్మ్. హ్మ్. అవును. ఒకటి ఫస్ట్ షెడ్యూల్ అక్కడ జరిగింది.
మరి ఏం చేశారు మరి? కానీ ఫారిన్లో పెట్టారా కథనంతా తీసుకుపోయి? అనిల్ రావిపూడి బలమే రూరల్, అంటే మిడిల్ మిడిల్ క్లాస్ టౌన్లు ఉంటాయి, అంటే మరీ సిటీ కాదు మరీ గ్రామం కాకుండా ఉంటాయి, చిన్న చిన్న ఊర్లు ఉంటాయి, భీమవరము ఇట్లా చిన్న చిన్న, అంటే పెద్ద ఊర్లు కాదు అవి, చిన్న ఊర్లు కాదు, అట్లాంటి ఊర్లు ఉంటాయన్నమాట.
హ్మ్. అవును. హ్మ్. అదే. టౌన్స్.
అట్లాంటి ఊర్లలో జరిగే కామెడీని, రాజమండ్రి ఇలాంటి ఊర్లలో జరిగే కామెడీని పట్టుకుంటాడు ఆయన.
హ్మ్.
సాధారణమైన మనుషుల మధ్య జరిగే కామెడీని పట్టుకుంటాడు గట్టిగా. ఇప్పుడు మీకు ఎఫ్ టూ కానీ ఎఫ్ త్రీ కానీ, ఎఫ్ టూ సెకండ్ హాఫ్కి పోయేసరికి అటు ఫారిన్ పోయి అటు ఇటు గింగిరాలు కొడుతుంది.
<giggles>
కానీ బేసిక్గా ఆ కథ వచ్చి మామూలుగా ఒక మధ్యతరగతి లేదా అబౌవ్ అబౌవ్ మిడిల్ క్లాస్లో జరిగే కథే కదా.
నేటివ్ అయితే అది. హ్మ్.
సంక్రాంతికి వస్తున్నాం కూడా ఆయన మాజీ సి ఆఫీసర్ అయితే కావచ్చు, కానీ ఆ కథ అంతా కూడా బేసిక్గా ఎక్కడుంటుంది, మామూలు ఒక ఊర్లో ఉంటుంది. ఊరు నుంచి ఆ కథ షిఫ్ట్ అవుతుంది, ఆ డాన్ దగ్గరికి షిఫ్ట్ అవుతుంది.
అవును. రైట్. అవును.
ఇట్లా చిరంజీవి గారి సినిమా కూడా ఇలా ఇలాగే ఉండొచ్చు బహుశా.
ఓకే. ఇంకోటి ఏం చెప్తున్నా హ్మ్.
మనకి మన కథ తెలియదు కానీ ఇలాగే ఉండొచ్చు, ఇలాగే ఉండాలి కూడా. అంటే అనిల్ రావిపూడి చిరంజీవి గారి కోసం తన లైన్ వదిలి వచ్చిన, చిరంజీవి గారు అనిల్ రావిపూడి కోసం తన లైన్ వదిలి వచ్చిన రెండు డేంజరే. రెండింటిని మధ్యలో ఎక్కడో గీత దగ్గర ఆపాలి.
అవును.
అట్లా ఆపితే సూపర్ సక్సెస్ అది, అందులో డౌట్ లేదు.
ఓకే. సార్, ఇంకోటి ఏం చెప్తున్నారంటే, ఒకప్పుడు చిరంజీవి గారు మాస్టర్ క్యారెక్టర్, మాస్టర్ అనే మూవీ చేశారు. అదేవిధంగా అదే అట్లాంటి క్యారెక్టరే మళ్ళీ ఇప్పుడు ప్లే చేస్తున్నారు. ఈ వన్ ఫిఫ్టీ లెక్చరర్గా, మాస్టర్గా అని.
అంటే లెక్చరర్ ఏదైనా ఒక కాలేజీలో అధ్యాపకుడుగా ఉండడము బాగుంటుంది.
ఎస్ ఎస్ అయితే ఇక్కడ మరి కామెడీ జనరేట్ చేస్తారేమో, ఎందుకంటే బేసిక్గా అనిల్ రావిపూడి డైరెక్షన్స్ అంటే అలా.
చేస్తారు. అనిల్ రావిపూడి గారి స్క్రిప్ట్లోనే కామెడీ ఉంటుంది కాబట్టి ఆ క్యారెక్టర్నే ఆయన అలా డిజైన్ చేసుకుంటారు, కామెడీ క్రియేట్ అయ్యే విధంగా డిజైన్ చేసుకుంటారు. కాబట్టి ఒక కాలేజీలోనూ ఈయన లెక్చరర్గా ఉంటే ఆ చుట్టూ ఉన్న కామెడీ ఏమై ఉంటుంది, ఆ కామెడీని పట్టుకుంటారు ఆయన. ఆయన ఐఫ్ ఐఫై కామెడీకి పోడు. అనిల్ రావిపూడి గారి గొప్పతనం ఏమిటంటే మామూలు మిడిల్ క్లాస్ కామెడీలో నుంచి, మిడిల్ క్లాస్ మనుషులు, సాధారణమైన మనుషుల్లో నుంచి కామెడీ పట్టుకొస్తాడు ఆయన. ఇక్కడ కూడా అదే జరిగి ఉంటుంది.
ఓకే, సో హోప్ఫుల్లీ చూద్దాం ఎలా ఉండబోతుందో మూవీ. సెకండ్ స్కెడ్యూల్ కూడా ఖచ్చితంగా బాగుంటుంది.
ఖచ్చితంగా బాగుంటుంది.
సో మీరు అన్నట్టు ఆ మీటర్ ఆ మీటర్ దాటితే
అద్భుతం, ఆహా అద్భుతము అనేదాన్ని మనం ఎప్పుడే చెప్పలేం, కానీ సినిమా అయితే గ్యారెంటీగా బాగుంటుంది.
Yes yes thank you so much sir. నమస్తే సార్.
Thank you.